రేపటి నుండి కన్యారాశి వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా రాజయోగం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరొక మూడు రోజుల్లోనే వీరి జీవితంలో నమ్మలేని పెను మార్పులు, మీ జీవితం ఊహించని రీతిలో మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ స్త్రీ కారణంగా రాజయోగం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెంబర్ వన్, వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును, నాగదోషం తీయబడును, నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఒక రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీల కారణంగా రాజయోగం కలగబోతోంది. తెలుగు అక్షరం ఆతో మొదలయ్యేటటువంటి అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఏతో పేరు మొదలయ్యేటటువంటి అక్షరము మరియు తెలుగు అక్షరం సాగుణింతంలో ఏదైనా అక్షరం ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యే పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా, ఈ ఇద్దరు స్త్రీల కారణంగా ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో రాజయోగమే కలగబోతోంది. ఈ స్త్రీలు మీ జీవితంలో ఉన్నట్లయితే కనుక మీ కుటుంబంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ, వ్యాపార జీవితంలో కానీ, మీ మీ చుట్టుపక్కల ఈ రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలు కనుక ఉన్నట్లయితే కనుక మీరు ఎప్పటికీ కూడా గొడవ పడవద్దు, దూరం పెట్టవద్దు. ఆ స్త్రీలను మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ స్త్రీల కారణంగా మీకు అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. వీరికి రాజయోగమే పట్టబోతుంది. మరొక మూడు రోజుల్లోనే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది.
కన్యా రాశి వారికి ఈ సమయం విశేషమైన ఏకాగ్రతతో ప్రయత్నాలు అన్నీ కూడా నెరవేరుతాయి. తోటివారి సహకారంతో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మొహమాటంతో ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి కనుక జాగ్రత్త. మనశ్శాంతి కోసం చంద్రధ్యానం చేస్తే మేలు. శుభప్రదమైన కాలం మీకు కొనసాగుతుంది. త్వరగా విజయం లభిస్తుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఇంటిలో శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. ఉద్యోగపరంగా ఉన్నత స్థితి, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు గడిస్తారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మనసులో ధ్యానించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశి వారికి జూలై నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ పదకొండవ అంటే లాభస్థానంలో మీ రాశ్యాధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తూనే ఉంటుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి అనేది కూడా మీరు చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పాలి. ఆర్థికంగా మీరైతే ఈ సమయంలో చాలా బలంగా కనిపిస్తారు. కుటుంబ జీవితం చాలా సంతోషంగా మరియు సామరస్యంగా కూడా కనిపిస్తుంది. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు అయితే ఉంటుందండి. వారి యొక్క సలహాలు మీ కెరియర్ పురోగతికి సహాయపడతాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారికి మంచి సంబంధం కూడా కుదిరే సూచనలు అయితే ఉన్నాయండి. పాత స్నేహితులను కలుసుకుని చాలా ఆనందకరమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా బాగుంటుంది. మీ ఆరవ అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటు రోగాలు కూడా మీదరి చేరవు. మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ఏదైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ నెల మీకు అదుపులో అయితే కనిపిస్తాయి మరియు వాటి నుండి మీరు త్వరగా కూడా కోలుకుంటారు. అయితే పన్నెండవ ఇంట్లో కేతు ఉండడం చేత కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటివి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా మీరు వీటిని అధిగమించే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. వ్యాపారస్తులకు ఇది మంచి లాభాల పంట పండించే మాసంగా చెప్పాలి. అమ్మకాలు మరియు లాభాలు కూడా చాలా గణనీయంగా పెరుగుతాయి. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాప వ్యాపారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఇది అత్యంత అనుకూలమైన సమయంగా గోచరిస్తుంది. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు కూడా లభిస్తాయండి. ఆర్థికంగా మీరు చాలా బలపడతారు. విద్యార్థులకు ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుందండి. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం చేత మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి కూడా పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు అయితే మీరు సాధించబోతూ ఉన్నారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావంలో అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తూ ఉందండి. ఈ కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే చూస్తారు. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి పెను అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం ఏనా అన్నట్లుగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని సంబంధాల్లో కొంచెం ఓపిక ఉండాలి. అంతేకాదు మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ కూడా పెడతారు. అయితే మీ రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు పూర్తిగా సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో ఘన విజయాన్ని సాధిస్తారనే చెప్పాలి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.